ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ ఆఖరి అవకాశం అమ్మా, ఈ శుక్రవారం రాత్రి 12 లోపు ఖచ్చితంగా మాట్లాడి తీరాలి. లేకపోతే జీవితాంతం ఈ బాధలు అనేవి నీకు తప్పవమ్మా. ఇప్పటికే నేను నీ బాధల్ని తొలగించడానికి చాలాసార్లు ప్రయత్నించాను. ఈ ఒక్క అవకాశాన్ని వదులుకోకమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించడానికి మన ముందుకు వచ్చింది. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే దుర్గమ్మ తల్లి మీద నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని చివరి వరకు వినండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా దుర్గమ్మ తల్లి మనకు ఏం సందేశంతో ఈరోజు మన ముందుకు వచ్చిందో తెలుసుకుందాం బిడ్డ. ఆఖరి అవకాశం అని చెప్పి నేను ఎందుకు చెప్పాను అంటే కనుక, ఇప్పటి వరకు నేను నీకు చాలాసార్లు హెచ్చరించి చెప్పాను. అయినా కూడా నువ్వు ఏది కూడా నేను చెప్పిన మాట నువ్వు వినడం లేదు అమ్మా. ఇలా అయితే ఎలా చెప్పు? సమస్యలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి అని చెప్పి కృంగిపోవడం కాదు. సమస్యల నుంచి బయటపడే మార్గాన్ని కూడా నువ్వు ఎంచుకోవాలి కదా. మరి ఆ మార్గం ఏంటో తెలియకే కదా దుర్గమ్మ తల్లి ఈ కష్టాలు పడుతున్నాను అని చెప్పి నువ్వు అడిగినట్లయితే ఆ మార్గాన్ని నేను నీకు ఈరోజు చూపిస్తాను. మరి చేస్తావా బిడ్డ? ఏ తల్లి అయినా కానీ తన బిడ్డ మంచి చెడు చూసుకుంటుంది. బిడ్డ బాధపడుతుంటే తల్లి కృంగిపోతుంది. కేవలం కృంగిపోవడం మాత్రమే కాదు, ఆ బిడ్డను కష్టం నుంచి ఎలా బయటపడవేయాలి అని చెప్పి ఆలోచిస్తుంది. బిడ్డ సంతోషపడితే ఏ తల్లి అయినా కానీ సంతోషంగా ఉంటుంది. మరి ఎప్పుడూ జీవితంలో చెడ్డ రోజులే ఉండవు కదమ్మా, మంచి రోజులు కూడా వస్తాయి. మంచి రోజుల కోసం కొంచెం కష్టపడాలి. కష్టాన్ని చూసి భయపడకు బిడ్డ. ఎందుకంటే నీ వెంట కొండంత అండగా నీ దుర్గమ్మ తల్లి ఉంది కదా. మరి ఇంకెందుకు భయపడుతున్నావు చెప్పు బిడ్డ. జాగ్రత్తగా నేను చెప్పేది విను, చివరి వరకు విను. ఎందుకంటే ఈ ఒక్క మార్గంతో భర్త నుంచి నువ్వు ఇబ్బందులు పడుతున్నా, అత్తింటి వైపు వారి నుంచి ఇబ్బంది పడుతున్నా, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా, డబ్బు పరంగా ఇబ్బంది పడుతున్నా, పిల్లల తరపు నుంచి ఇబ్బంది పడుతున్నా, శారీరకంగా మానసికంగా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, నీ జీవితంలో ఈ ఒక్క మార్గంలో నువ్వు నడిస్తే సమస్యలన్నింటినీ కూడా దాటి బయటపడి జీవితంలో ముందడుగు వేస్తావు బిడ్డ. అవునమ్మా, నీ కోసం నీ తల్లి ఒక గొప్ప శుభవార్తనే తీసుకుని వచ్చింది. ఆ శుభవార్త ఏంటి అంటే, నువ్వు జీవితంలో ఆనందంగా ఉండటానికి ఒక దారిని ఏర్పాటు చేసింది ఈ దుర్గమ్మ తల్లి. మరి ఈ తల్లిని నమ్ముతావు కదా? కొంచెం సేపు బాధలన్నింటినీ కూడా పక్కన పెట్టు. ఒక్కటే ఆలోచించుకో, నాకు కష్టమైన సుఖమైన కన్నీరైనా మొదట నేను కోల్పోకుండా ఉండవలసింది నా ధైర్యాన్ని. ఎంతటి కష్టం వచ్చినా కూడా మనిషికి తన ధైర్యమే సగం ఆయుష్ని పోస్తుంది. నిజం కదా బిడ్డ? కొన్ని క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవడం కోసం చాలా కష్టమే అవుతుంది. కానీ అటువంటి పరిస్థితులలో నీకు తోడుగా ఉండేది నీ ధైర్యమే బిడ్డ. అమ్మా, ఇప్పుడు ఏం చెప్తున్నాను, చెప్పింది చెప్పినట్లు జాగ్రత్తగా చెయ్యి, అంతా మంచి జరుగుతుంది. ఒక 70 రోజులు మధ్యలో నీకు ఏదైనా అనారోగ్య సమస్యలు వస్తేనో, లేదా చేయకూడని పరిస్థితులు అనేవి నీకు ఏర్పడితేనో, లేదా కొన్ని పనుల వల్ల ఈ యొక్క పనికి అంతరాయం కలిగితేనో వాటిని మినహాయించి 10 రోజులు నువ్వు ఇప్పుడు చేసి 11, 12, 13 రోజుల్లో నీకు ఏదైనా అంతరాయం కలిగితే ఆ రోజులను మినహాయించుకుని తరువాత నువ్వు చేసే మళ్ళీ ఆ మొదటి రోజు ఏదవుతుందో దాన్ని నువ్వు 11వ రోజుగా లెక్క పెట్టుకోవచ్చు బిడ్డ. నేను చెప్పింది నీకు అర్థమైంది కదా? ఇలా నువ్వు 70 రోజులు లెక్క పెట్టుకుని చెయ్యి. నేను నీకు ఇప్పుడు ఒక చిన్న మంత్రాన్ని చెప్తాను. ఈ యొక్క మంత్రాన్ని నువ్వు నా ముందు దీపం పెట్టి 108 సార్లు మర్చిపోకుండా చదువుకో. ఈ చదివే ముందు ఏ కష్టమైతే నీ నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి నువ్వు అనుకుంటున్నావో, ఏ బాధ నీ నుంచి దూరం అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నావో ఆ బాధని ఆ కష్టాన్ని దూరం చేయమని చెప్పి దైవం ముందు పెట్టు. ఇప్పుడు నేను చెప్పే ఈ మంత్రాన్ని నువ్వు దీపాన్ని పసుపు రంగు ఒత్తితో వెలిగించాలి. ఈ 70 రోజులు కూడా ఆ పసుపు రంగు ఒత్తిని మామూలుగా ఉన్న తెల్ల ఒత్తికి పసుపుని రాసి కొంచెం సేపు ఆరబెట్టుకుని తర్వాత దాన్ని ఒత్తిలా తయారు చేసుకుని ఆ పసుపు రంగు ఒత్తిని నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ వేసి నువ్వు దీపాన్ని పెట్టి ఈ మంత్రాన్ని చదవాలి. ఆ మంత్రం ఏమిటి అంటే కనుక ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అని మరొకసారి చెప్తున్నాను. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అని తల్లి నీ కోసం మరొకసారి చెప్తాను. ఏదైనా ఒక పెన్ను కాగితం తీసుకుని రాసుకో. ఓం శ్రీ మాత్రే నమః అని చెప్పి నువ్వు ఆ మంత్రాన్ని చదువుకుని ఈ మంత్రాన్ని ఏదైతే 70 రోజులు పసుపు భక్తితో దీపారాధన చేసుకున్న తర్వాత మనసులో ఏ సంకల్పమైతే చెప్పుకుంటావో ఆ సంకల్పం అనేది సిద్ధించాలి అనుకుని 108 సార్లు చదవాలి. అర్థమైంది కదా బిడ్డ? ఇలా చదువుకుంటే ఈ 70 రోజుల్లో వచ్చే శుక్రవారం రోజు నీకు కుదిరిన ప్రతి శుక్రవారం దుర్గమ్మ తల్లి యొక్క గుడికి వెళ్ళడం మాత్రం మర్చిపోవద్దు. ఈ గుడికి వెళ్ళే ముందు నువ్వు తీసుకువెళ్ళవలసిన సామాన్లు ఏమిటి అంటే పసుపు కొమ్ములు 5, ఎర్రటి మందార పువ్వులు లేదా కుంకుమ, కుంకుమ లేకపోతే కుంకుమ స్థానంలో ఎర్రటి మందారం పువ్వులు ఎండిపోయినవి ఎర్రటి మందారం పువ్వులు 5 పసుపు కొమ్ములు తీసుకుని గుడి చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి మనసులో నీ యొక్క సంకల్పం ఏంటో చెప్పుకుని ఆ గుడి చుట్టూ 11 సార్లు తిరిగి ఆ 11 సార్లు తిరిగిన తర్వాత మందార పువ్వులు అవి కూడా 5 పువ్వులు తీసుకో, లేదా ఆ స్థానంలో కొంచెం కుంకుమను తీసుకుని పసుపు కొమ్ములు కుంకుమ నీ సంకల్పాన్ని చెప్పుకుని ఆ దుర్గమ్మ తల్లి యొక్క పాదాల ముందు చేస్తే ఇలా 70 రోజుల్లో వచ్చే శుక్రవారం రోజు దుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళి ఇది చేసుకో తల్లి. ప్రతి సమస్యకు కూడా ఏదో ఒక పరిహారం అనేది ఉంటుంది. నీ యొక్క కష్టాలకు, బాధలకు, కన్నీటిని తుడవడానికి ఇప్పుడు నేను చెప్పిన ఈ పరిహారం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ 70 రోజుల్లో నీ సంకల్పం ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా 70 రోజుల్లోపే నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరిగి తీరుతుంది. ఏంటమ్మా ఇది నేను నీకు చెప్తున్న అద్భుతమైన పరిహారం బిడ్డ. ఎన్నో పూజలు చేశావు, ఎన్నో నోములు నోచావు, ఎంతో భక్తితో నన్ను నమ్ముకున్నావు. మరి నీ నమ్మకాన్ని ఒమ్ము చేస్తానా చెప్పు. కనుక ఈ తల్లి సలహా ఇచ్చింది అనుకుని ఇది ఒక్కటి చేసి చూడు. జీవితంలో నీకు ఎంత గొప్ప అద్భుతమైన మార్పు అనేది, ఆనందకరమైన మార్పు అనేది వస్తుంది. ఎలా వస్తుందో చూస్తావు కదా. నిజంగా ఈ 70 రోజులకి ముందు ఒకలా నీ జీవితం ఉంటుంది, ఈ 70 రోజుల తరువాత ఇంకొకలా ఉంటుంది నీ జీవితం. బిడ్డ, ఇది విన్నావు కదా. ఇది విన్న తర్వాత వచ్చే శుక్రవారం నుంచి, ఇది విన్న మరి శుక్రవారం నుంచి కానీ చేసుకునే ప్రయత్నం చెయ్యి. తప్పకుండా నీ జీవితంలో ఉన్న బాధలను పూర్తిగా తొలగించుకోవడానికి నేను నీకు ఇస్తున్న అద్భుతమైన అవకాశం బిడ్డ ఇది. దీన్ని ఎవరైనా చెయ్యొచ్చు, చిన్న పిల్లల దగ్గర నుంచి చేయవచ్చు, ఎవరైనా చేయవచ్చు. ఖచ్చితంగా చేసుకుని చూడు, అద్భుతమైన ఫలితాలు నీ జీవితంలో నువ్వు అందుకుంటావు. జరగనే జరగవు అనుకున్న పనులు కూడా ఖచ్చితంగా జరిగి తీరుతాయి బిడ్డ. నా మాట ఒమ్ము కాదు, నేను నీకు నిజంగా ప్రమాణంగా చెప్తున్నాను. నీ యొక్క కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నేను చెప్పిన మంత్రాన్ని ఉచ్చారణ చేసుకుని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి, నువ్వు ప్రదక్షిణ చేసావు అంటే కనుక ఆ చుట్టుపక్కల చుట్టూతా 11 ప్రదక్షిణలు, 108 సార్లు మంత్రం, పసుపు బత్తితో దీపారాధన, నేను చెప్పింది చెప్పినట్లుగా చేస్తే నువ్వు అనుకున్నవి అనుకున్నట్లు జరుగుతాయి. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించిందండి. మరి ఈ సందేశంలో ఎంత ఆంతర్యం ఉంది కదా. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను, అర్థమైంది అని కూడా అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు, కష్టాల్లో ఉన్న భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు దుర్గమ్మ తల్లి సందేశాలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.